కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామనమాల. ఫ్రెండ్స్, ayodhya లో ఐదు వందల సంవత్సరాల తర్వాత రామ మందిరం పునర్నిర్మాణం అవడం, శ్రీరాముని విగ్రహానికి pranapratishta జరుగుతుండడం, ఆ సమయంలో మనందరం జీవించి ఉండడం నిజంగా మనందరి భాగ్యం. ఆ సమయంలో ఆ దశరథనందన్ని వీలైనంతగా స్మరించుకోవడం మనందరి బాధ్యత. ఆ క్రమంలోనే మీకు హైదరాబాద్లోనే అపర bhadradri లాంటి ఒక ఆలయాన్ని చూపించబోతున్నాను. అది అపర bhadradri ఎందుకంటే భద్రాచలంతో ఈ ఆలయానికి చాలా పోలికలు ఉన్నాయి గనక. అసలు శ్రీరామనవమికి సీతారామ కళ్యాణం జరిగిన తర్వాత భద్రాచలంలో ముత్యాల తలంబ్రాలు గంటలోనే ఈ ఆలయం దగ్గర ప్రతి ప్రత్యక్షమయ్యేవట. మరి అది ఎలా జరిగింది అంటే స్వామివారి మహత్యం. ఇలాంటి ఎన్నో విశేషాలు తెలుసుకోవాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాలి. అంతకంటే ముందు లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు మీకు తెలుసు కదా. మరి ఆ లైక్ కొట్టేస్తే మనం లోపలికి వెళ్దాం. అన్నట్లు ఫ్రెండ్స్, uppal రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉన్న ఆలయం ఇది. ఈ ఆలయానికి ఎలా రావాలో ఒకసారి మనం చూద్దాం. ఆ తర్వాత ఆలయం లోపల విశేషాలు చూద్దాం.
మనందరికీ uppal రింగ్ రోడ్ తెలిసిందే. uppal రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో జస్ట్ మూడు వందల యాభై మీటర్ల దూరం వెళ్తే ఇదిగో లెఫ్ట్ సైడ్ ఈ టెంపుల్ ఆర్చ్ కనిపిస్తుంది. ఆర్చ్ లోపలికి వెళ్ళి కుడివైపుకు తిరిగితే చాలు ఆలయం కనిపిస్తుంది.
రాజీవలోచన రాఘవా రామ ramachandra రాఘవా రాజీవలోచన రాఘవా సౌమిత్రి భరత శత్రుఘ్నుల తోడ సౌమిత్రి భరత శత్రుఘ్నుల తోడ జయమందు దశరథ రాఘవా రామ ramachandra రాఘవా రాజీవలోచన రాఘవా రామ ramachandra రాఘవా.
శిరసు కూకటుల రాఘవా చిన్నారి.
ఎక్కడైనా సరే స్వయంభూ విగ్రహాలను చూస్తాం, అదేవిధంగా ప్రతిష్టాపన చేయించబడ్డ విగ్రహాలను కూడా మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ విగ్రహాలు మాత్రం చాలా ప్రత్యేకమండి. ఎంత ప్రత్యేకత అంటే ఎంత ప్రత్యేకత అంటే ఈ విగ్రహాలు స్వయంగా రామలక్ష్మణులే చెక్కారని చెప్పి ఒక కథనం అండి. అది ఎలా అంటే అసలు ఈ విగ్రహాలు ఇక్కడివి కావు, ఇవి రాచకొండ గుట్టల్లో లభించిన విగ్రహాలు. అక్కడికి ఆ విగ్రహాలు ఎలా వచ్చాయనేది కూడా అదొక మహత్యం అండి, స్వామివారి మహత్యం, అది తెలుసుకోవాల్సిందే.
ఇప్పుడు మనం నిల్చున్న ఈ స్థలం సాక్షాత్తు రామచంద్రుల వారు సీతాలక్ష్మణులతో కలిసి వనవాసం వెళ్తున్నప్పుడు విశ్రాంతి తీసుకున్న స్థలం అంటారు. ఇక ముచుకుంద మహర్షి కొన్ని రోజులు ఈ ముచుకుంద నది అంటే మూసీ నది పక్కనే తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇదే అంటారు. ఈ స్థలానికి అంత విశిష్టత ఉంది.
శూర్పణఖ ముక్కు చెవులు కోసిన తర్వాత అక్కడి నుండి బయలుదేరి వస్తున్నప్పుడు ఈ ప్రాంతం అంతా దండకారణ్యం అంటారు. ఇది ఈ దండకారణ్య ప్రదేశంలో సంచారం చేస్తూ చేస్తూ ఈ ప్రాంతం రాగానే ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నారని చెప్పి అంటారు. ఆ విశ్రాంతి తీసుకున్న స్థలమే ఈ ramachandra స్వామి వారు వేంచేసిన స్థలం ఇది, ఈ క్షేత్రం ఇది.
ఇప్పుడు ఈ ఆలయంలో కనిపిస్తున్న విగ్రహాలు స్వయంభూనే, కానీ ఇక్కడ దొరికినవి కావు. ప్రస్తుతం హైదరాబాద్ శివార్లలో ఉన్న రాచకొండ ప్రాంతంలో ఒక దగ్గర ఈ ఆలయ వ్యవస్థాపకులైన శ్రీ లక్ష్మణదాస్ భాగవతార్కు లభించిన విగ్రహాలు. శ్రీరాముని మహాభక్తుడైన శ్రీ లక్ష్మణదాస్ ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా ఒక ప్రాంతంలో అడుగు ముందుకు పడలేదట. ఏంటా అని చూస్తే అడవిలో ఆకులు అలములచే కప్పబడి శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుల విగ్రహాలు కనిపించాయట. అక్కడి వారిని అడిగి అనుమతి తీసుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే ఈ విగ్రహాలు అక్కడికి ఎలా వచ్చాయి అంటే అదొక గాథ, స్వామివారి మహత్యం. రాచకొండ ప్రాంతంలోని ఒక ఊరిలో రాముని ఆలయం నిర్మించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో తెలియని ఇద్దరు మేం విగ్రహాలు రూపొందిస్తామన్నారట. అయితే మేం విగ్రహాలు తయారు చేసే వరకు ఎవరూ చూడొద్దు అని నిబంధన పెట్టి గుహలోకి వెళ్ళారట. ద్వారం కూడా మూసేశారట. అయితే ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన సమయం దగ్గర పడుతుండడంతో గ్రామస్తులు తొందరపడి విగ్రహాలు పూర్తయ్యాయా లేదా అని చూసే ప్రయత్నం చేయడంతో వారిద్దరూ మాయమయ్యారట. విగ్రహాలు మాత్రం కొంచెం అసంపూర్తిగా మిగిలిపోవడంతో ఏం చేయాలో తెలియక ఆ విగ్రహాలను అలాగే వదిలేశారట. ఇంతకీ ఆ విగ్రహాలను రూపొందించిన ఇద్దరు శ్రీ రామలక్ష్మణులే అంట.
ఈ దేవాలయ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచలోహ విగ్రహాలు ఉండేవి, ఇవి ఎవరు మానవ మాతృలు చేసిన విగ్రహాలు కావు. ఇవి ఇవి శిల్పాచార్య రూపంలోనే రామలక్ష్మణులు వచ్చారట. వచ్చి అక్కడ రాచకొండలో ఇప్పటికీ గుట్ట ప్రాంతంలో అక్కడ కొండలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో దేవాలయం ఉందండి, పదహారు షోడశ స్తంభ దేవాలయం ఉంది, రామాలయం. అక్కడ కట్టడానికి ఏర్పాటు చేసినటువంటి పాత దేవాలయం, ఆ కాలం నాటి దేవాలయం ఇప్పటికీ ఉంది.
ఆ దేవాలయం ప్రతిష్ఠ చేయడానికి కోసం ఆలోచన చేస్తుంటే ఒక కొండ గుహలోకి ఈ యొక్క ఇద్దరు వైష్ణవులు వెళ్ళారట. శిల్పాచార్యులు, మీకు విగ్రహాలు చేసిస్తాం సమయానికి, మీరేం అధైర్యపడకండి అని చెప్పని వాళ్ళు మాట ఇస్తే, అలా ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళి చూశారో ఆ యొక్క లోపల ఇద్దరు మరి శిల్పాచార్యులు శ్రీ వైష్ణవులు వాళ్ళు మాయమైపోయారు. ఒక అరుగు మీద రాతి గద్దె మీద ఈ సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఉన్నాయి. వెనుక భాగం వెనుక భాగంలో మాత్రం ఒక రాతి మీద సీతారామ లక్ష్మణులు ఆంజనేయ స్వామితో సహా ఉంది. అది కూడా ఇప్పటికీ గుర్తుంది అక్కడ. దీన్ని ప్రతిష్ఠ చేసి ఇంకా నిల్చోబెడితే ఇంకేమవుతుందో, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఆ విగ్రహాలను అలాగే వదిలేస్తారట అడవిలో.
ఈ ఆలయంలో మూర్తుల విగ్రహాలను చూసిన ఎవరైనా భక్తిలో మునిగిపోవాల్సిందే. ఎలా అంటే దానికి ఒక దానికి కూడా నిదర్శనాలు ఉన్నాయి. ఏంటి అంటే ఆ మూడు విగ్రహాలు కూడా వేరువేరుగా, అంటే రాముల వారి విగ్రహం, సీతమ్మ వారి విగ్రహం, లక్ష్మణుల వారి విగ్రహాలు వేరువేరుగా చోరీకి గురయ్యాయి. చోరీకి గురైన విగ్రహాలు మళ్ళీ తిరిగి దొరకడం ఒక వింతైతే, అలా తిరిగి దొరికిన అవన్నీ కూడా ఆ సన్నివేశాలన్నీ కూడా ఒక అద్భుత మహిమాన్విత గాథలు. అవన్నీ కూడా ఈ ఆలయ ఉత్సవాల్లో కొత్త సాంప్రదాయాలకు తెరలేపాయండి.
ఇక ఆలయాల్లో హుండీల చోరీలు జరగడం విన్నాం. కొన్ని చోట్ల విలువైన విగ్రహాలను కూడా దొంగతనం చేసినట్లు వార్తల్లో చదివాం. ఇక్కడ విగ్రహాలు చోరీ అయ్యాయి, కానీ మళ్ళీ ఆ విగ్రహాలు తిరిగి వచ్చాయి. ఇదంతా జరిగింది ఐదు వందల యాభై ఏళ్ల కిందట శ్రీ లక్ష్మణదాసు భాగవతర్ విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించిన కొన్ని రోజులకే. అప్పటికి ఆలయం కట్టలేదు, కేవలం ఒక చిన్న పాక మాత్రమే ఉండేది. ఆ పరిస్థితుల్లో మొదట శ్రీరాముల వారి విగ్రహం చోరీ అయింది. అయితే బాగా బరువైన విగ్రహం కావడంతో దొంగ ప్రస్తుతం uppal మెట్రో స్టేషన్ ఉన్న ప్రాంతంలోనే వదిలేసి వెళ్ళిపోవడంతో తిరిగి తెచ్చుకున్నారు. కొన్ని రోజులకు లక్ష్మణుల వారి విగ్రహాన్ని దొంగలు తీసుకొని వెళ్ళి బందోబస్తు గట్టిగా ఉండడంతో దివాన్ దేవుడి ప్రాంతంలోని ఒక బావిలో పడేశారు. ఆ లక్ష్మణుల వారి విగ్రహం చివరికి అప్పటి నవాబు దివానానికి చేరుకుంది. అదేంటో ఏదైనా సమస్యో చిక్కుముడో వస్తే ఆ నవాబు ఈ విగ్రహం వైపు చూస్తే చాలు పరిష్కారం తట్టేదట. అయితే లక్ష్మణుల వారి విగ్రహం చోరీ అయిందన్న బాధలో ఇక్కడ శ్రీ లక్ష్మణదాసు గారు కఠిన ఉపవాసం ఉండడంతో స్వామివారు కలలో కనిపించి నేను దివానంలో ఉన్నాను అని చెప్పారట.
ముస్లిం స్త్రీలు నీళ్ళ కోసం వచ్చారు. అదంతా ముస్లిం ప్రాంతమే కాబట్టి ఆ నీళ్ళ కోసం వాళ్ళు రాగానే అక్కడ ఏమని చెప్పంటే సూర్యరశ్మి పడేసరికి ఆ విగ్రహం మెరుస్తుంది బంగారు వర్ణంలో. మెరుస్తుంటే వాళ్ళకి తెలియదు ఆ దేవుడు విగ్రహం పూజ పూజ పునస్కారాలు వాళ్ళకి తెలియదు కదా, హైందవేతరులు కదా వాళ్ళు. వాళ్ళు ఏం చేశారని చెప్పంటే సైతాని హై సైతాని హై సైతాని హై అని భయపడుతూ వాళ్ళు వెళ్ళారట. వెళ్ళేసరికి ఈ యొక్క వార్త నవాబు గారి వరకు వెళ్ళింది. తన దర్బారు లోపల ఒక సింహాసనం మీద ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం, లక్ష్మణ స్వామి విగ్రహాన్ని.
ఎంత క్లిష్టమైన సమస్యకు సమాధాన పరిష్కారం చెప్పాలనుకున్న ఆ విగ్రహం వైపు చూసేవాడట. చూడగా అతనికి దివ్యమైన ఆలోచనలు వచ్చాయి. ఆ ఆలోచనలతోటి మంచి సరైన నిర్ధారణ న్యాయ నిర్ణయం చేసేవాడట. మళ్ళీ ఇక లక్ష్మణ స్వామి లేకపోయేసరికి ఇతనికి మళ్ళీ ఏం చెప్పడే బాధ వేసేసి, స్వామి ఏమిటి పరీక్ష ఇది, ఒకసారి మీరు మీకు మీరు చోరీకి గురి అయ్యారు, ఇప్పుడు లక్ష్మణ స్వామి అయ్యాడు, మరి ఆయన ఎక్కడున్నాడో ఏం సంగతి తెలియదు, మరి ఏంది నాకు అని చెప్పని మళ్ళీ అతను మళ్ళీ నిరాహార దీక్షలో కూర్చున్నాడు. కూర్చుంటే ఆ రాత్రి మళ్ళీ స్వామివారి స్వప్నంలో కనిపించి, అయినా నేను పలానా చోట ఉన్నాను, నేను దివాన్ దేవుడిలో, మీకు వెళ్ళే తీసుకొచ్చుకోండి మీరు. మళ్ళీ సేవ తీసుకొని వెళ్ళేసరికి చెప్పాలంటే ఆ విగ్రహానికి ఈ విగ్రహానికి పోలికలు కలిసేసరికి ఆ లక్ష్మణ స్వామి విగ్రహానికి ఇవ్వడం జరిగింది.
ఇక ఆ తర్వాత సీతమ్మ వంతు. ఒక పూలమ్ముకునే మహిళ సీతమ్మ విగ్రహాన్ని పూలబుట్టలో తీసుకొని వెళ్ళి ఒక వైశ్యునికి అమ్మేసింది. ఆ వైశ్యుని భార్య తనకు పిల్లలు లేకపోవడంతో ఈ సీతమ్మ విగ్రహాన్ని తన బిడ్డగా భావించి లాలించేది. మొత్తానికి విషయం శ్రీ లక్ష్మణదాస్ గారికి తెలియడంతో ఆమెను ఒప్పించి సీతమ్మ వారి విగ్రహాన్ని తిరిగి తేగలిగారు. ఆ సందర్భంలోనే ఆ వైశ్యుడికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణానికి మొట్టమొదటి సేవా భాగ్యం కలిగించారు. ఇప్పటికీ ఆ ఆనవాయితీ నడుస్తోంది. వారి వంశస్థులు మొట్టమొదటి సేవా భాగ్యంతో పునీతులవుతున్నారు.
ఎత్తుకుపోయి ఇప్పుడు బేగం బజార్లో అక్కడ వైశ్యులకు ఈ విగ్రహాన్ని ఆవిడ అమ్మడం జరిగింది. మరి కలినా కూడా ఏం చెప్పంటే ఎందుకు తీసుకున్నాడే అంటే తన కూతురు చనిపోయిందట. తన భార్య కూతురు చనిపోయిందని బాధ లోపల ఏం చెప్పంటే ఒక పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తున్నది. అదే భ్రమలో ఉండటం చేయడం బాధలో ఉంటే కనీసం విగ్రహాన్ని చూస్తేనే కాస్త కొంచెం ఉపశమనం కలుగుతుందనే భావనతో ఆయన ఏం చేశాడంటే ఆ విగ్రహాన్ని తీసుకున్నాడు. ఆవిడ ఏం చేయబట్టి ఈ విగ్రహాన్ని తన కూతురుగా భావించి రోజు నీళ్లు పోయడం, పాలు తాగించడం, ఆ యొక్క ఉపహారం పలహారం పెట్టడం, తర్వాత భోజనం పెట్టడం అన్నీ ఆ విధంగా చేస్తూ వస్తుంది. గ్రామ పెద్దలను తీసుకొని అక్కడ వెళ్ళేసరికి ఆ శెట్టి గారిని కలుసుకొని, అయ్యా మరి మా అమ్మవారు మీ దగ్గర ఉంది, సీతమ్మవారు, ఆ బుజ్జగిస్తారో లేకపోతే ఏ విధంగా చేస్తారో అది మీ మీ మీద ఉంటుంది భారం, విగ్రహం ఇవ్వడానికి మాత్రం నాకేం అభ్యంతరం లేదు అని చెప్పన్నాడు. విగ్రహం అని లేదు, మీ అమ్మాయి ఇంకా చిన్న పాప అనుకుంటున్నారా మీరు, చాలా పెద్దది అయింది, వివాహ వయసు వచ్చింది, మా దగ్గర అబ్బాయి ఉన్నాడు చాలా బాగుంటాడు, ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి చాలా సరిపోతుంది, మరి ఇచ్చి పెళ్లి చేస్తామని. అలాగా అయితే మరి అబ్బాయిని తీసుకొని రండి, ఫస్ట్ మా అమ్మాయిని చూసినాక బాగుంటుంది నచ్చినట్లయితే అప్పుడు ఇచ్చేస్తాను. మళ్ళీ నా స్వామివారిని తీసుకెళ్ళారు సేవ చేసి కట్టి తీసుకెళ్ళిన తర్వాత ఆ విగ్రహాన్ని చూసిన తర్వాత పనికి వస్తుంది మా అమ్మాయికి బాగుంటాడు ఈ అబ్బాయి అని చెప్పని ఇచ్చి వివాహం చేయడానికి ఒప్పుకున్నది. ఆ కళ్యాణం జరిగిన శ్రీరామనవమి నాడే ఆవిడకు జ్ఞానోదయం అయిపోయింది. ఆవిడ ఏడ్చిందట ధారాపాతంగా, అమ్మా జగన్మాతతో నువ్వు, నేను నా యొక్క బిడ్డగానే భావించాను, నేను ఎంత పొరపాటు చేశాను నేను, కాకపోతే మీరు మాకు వరం ఇవ్వాలి అయ్యగారు అని చెప్పని అడిగిందట. చెప్పమ్మా ఏం కావాలి, మాకు ఈ శ్రీరామనవమి ఉత్సవాలు కూడా కళ్యాణంలో కూడా మొట్టమొదటి సేవాభాగ్యం మాకు ఇవ్వాలి, ఆ సేవ మేమేం వస్తాం, మా వైశ్యులేం వస్తారు. మా దాంట్లో పెద్ద గోత్రం పెండ్లికుల గోత్రం అంటారండి. ఆ నూట ఎనిమిది గోత్రాల లోపల పెండ్లికుల గోత్రం అని అంటారు. ఆ యొక్క పెండ్లికుల గోత్రం వాళ్ళకే మొట్టమొదటి మర్యాద బొట్టు అవన్నీ ఇవ్వటం.
ఈ ఆలయాన్ని అపరభద్రాద్రి అని పిలుస్తారండి. ఎందుకంటే భద్రాచలంలోని ఆలయానికి ఈ ఆలయానికి చాలా పోలికలు ఉన్నాయి. అందులో మచ్చుకు కొన్ని చెప్పాలంటే భద్రాచలంలో స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉంటారు. ఇక్కడ కూడా ఈ ఆలయంలో స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉంటారు. ఇంకా రెండో పోలిక, భద్రాచలంలో దక్షిణం వైపు నుంచి గోదావరి నది అంటే గౌతమి నది అంటారు, గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా సరిగ్గా స్వామివారికి అంటే ఈ ఆలయానికి దక్షిణం వైపు నుంచి ముచుకుంద నది అంటే మూసీ నది ప్రవహిస్తుందండి. అదేం విశేషమో అండి, భద్రాచలంలో గోదావరి నది నుంచి ఆలయం ఎంత దూరంలో ఉందో ఇక్కడ కూడా మూసీ నది నుంచి ఈ ఆలయం అంతే దూరంలో ఉంది. ఇక ఆలోచించండి, ఇది కూడా అపరభద్రాది కాదంటారా, రెండో భద్రాద్రి అని పిలవమంటారా? మీరే చెప్పండి.
అక్కడ భద్రుడు తపస్సు చేశాడు, ఇక్కడ ముచుకుంద మహర్షి తపస్సు చేశాడు. అక్కడ రామదాస్ గారు స్వామివారి సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేసుకున్నటువంటి వ్యక్తి. వారితో పాటు పోకల దమ్మక్క గారు అక్కడ స్వామివారికి తన జీవితాన్ని త్యాగం చేసింది. స్వామివారి సేవలో లీనమైనటువంటి మహాత్తర వ్యక్తి. అక్కడ పోకల దమ్మక్క గారు అంటే ఇక్కడ సీతారామమ్మ గారు, మాకు మోత్కూరు సీతారామమ్మ గారు అని ఆవిడ మా నానమ్మ గారు. ఆవిడ అపర పోకల దమ్మక్క గారు. ఆవిడ కూడా ఈ స్వామివారి సేవలో తరించినటువంటి వ్యక్తి. స్వామివారి కోసంగా తన జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి తన ఉన్న ఆస్తిపాస్తులు కూడా మొత్తం త్యాగం చేసిన వ్యక్తి.
సీతారాముల కళ్యాణం ఈ ఆలయంలో జరుగుతుంది చూడండి, దాని గురించి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకు అంటే భద్రాచలంలో సీతారాముల కళ్యాణం ఉదయం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరుగుతుంది కదా, ఇక్కడ ఆ తర్వాత రాత్రి పదిన్నరకు జరుగుతుంది. మరి ఇన్ని పోలికలు ఉన్న ఆలయం కళ్యాణం ఒకటే సమయంలో జరగవచ్చు కదా అంటే ఇక్కడే ఉందండి అసలు కిటికంతా. అక్కడ జరిగిన కళ్యాణం సంబంధించిన ముత్యాల తలంబ్రాలు అక్షింతలు కూడా ఆ తర్వాత గంటలోనే ఇక్కడ ప్రత్యక్షమయ్యాయి. అదెలా అంటే అదే అండి లక్ష్మణదాసు భాగవతార్ గారి మహిమాన్విత, అంటే ఆయన సిద్ధ పురుషులండి. అదేంటో కూడా మనం తెలుసుకుంటే రోమాలు నిచ్చ నిక్కబొడుచుకుంటాయండి. ఒకసారి అది కూడా తెలుసుకోండి.
ఈ యొక్క మూల పురుషులు లక్ష్మణదాస్ గారు రామోపాసన ఉన్నప్పుడు స్వామి మీ కళ్యాణం చూడాలి అని చెప్పిన కోరిక ఉంది నాకు, మరి ఎలాగని చెప్పానంటే, నాయన మరి పగటిపూట ఆంధ్రదేశంలో నేను కళ్యాణాలు చేసుకుంటాను నేను, కాబట్టి రాత్రికి మాత్రం మీ యొక్క uppal క్షేత్రానికి వస్తాను రా నేను అని స్వామివారు చెప్పాడు. సరే స్వామి సంతోషమే, మరి మీ కళ్యాణం చూడాలంటే నాకు ఎలాగా, మరి నేను చూడాలి కదా అంటే, నీకు అదృశ్య అదృశ్యకరణ శక్తి నేను సిద్ధి నీకు ఇస్తున్నాను, నేను ఇక్కడ అదృశ్యమైపోతావు, అక్కడ తేలుతావు, మళ్ళీ అక్కడ అదృశ్యమై ఇక్కడికి వస్తావు అని చెప్పి అభయం ఇచ్చాడట.
అయితే వారిని బాజా భజంతితోటి ఈ గ్రామస్తులు పుర ప్రముఖులు ఈ మసీదు ఉన్న ప్రాంతం వరకు కూడా తీసుకొచ్చి సాగనంపేవారట. అక్కడ వెళ్ళి అంతర్ధానం అయిపోయేవాడు ఆయన. అంతర్ధానం అయిపోయి అక్కడ కళ్యాణం అయినసేపు ఉండి ఆ కళ్యాణ అక్షరాలు మూట కట్టుకొని మళ్ళీ సాయంకాలం వరకు ఇక్కడికి వచ్చేవాడట ఆయన. అక్కడ చూసేవాళ్ళకి అక్కడ కనిపించేవాడు, ఇక్కడ చూసేవాళ్ళకి ఇక్కడ కనిపించేవాడు. ఇక్కడ ఉండి ఏంటంటే ఆయన రూపంలో ఉండి అన్ని పనులు చేయించేవాడు. అయ్యే పని వేయండి రా, తోరణాలు కట్టండి రా, సున్నాలు వేయండి రా, జాజులు పెట్టండి రా అని చెప్పని ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ పని పుర పనులు పురమాయించేవాడు, అక్కడ చూసేవాళ్ళకి అక్కడ కనిపించేవాడు. అంటే ఇక్కడ దీని భావం ఏంటి? స్వామివారే స్వయంగా ఆ రూపంలో ఉండి ఇక్కడ పనులు చేసుకున్నాడు. అంతటి మహత్తరమైన శక్తి కలిగినటువంటి క్షేత్రం ఇది.
ఇక మరొక విశేషం ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ కళ్యాణానికి సంబంధించిన ముత్యాల తలంబ్రాలు, అక్షింతలు ఇక్కడికి ఎవరు తెస్తారు అంటే ఇక్కడి నుంచి ఎవరిని పంపించడం జరగదు, అక్కడి నుంచి ఎవరు వస్తున్నారో కూడా ఇక్కడి వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. కానీ వాటంతలవే ఎవరో ఒక భక్తుడు మాత్రం ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం ఆ సమయానికి తీసుకొచ్చి ఇస్తారు. ఇది స్వామివారి మహత్యం కాక ఇంకేమంటారో మీరు చెప్పండి.
శ్రీరామనవమి నాడు ఆ bhadrachalam నుంచి అది ఏ రూపంగా ఆ రూపంగా మాకు అక్షతలు వస్తాయి. ప్రత్యేకంగా ఎవరిని పంపించేది ఉండదు, వారు ఇక్కడికి వచ్చేస్తాయి. అక్కడి నుంచి వారు పంపిస్తారు, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఇక్కడ అక్షతలు వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ రాత్రి పది గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు అక్కడ మధ్యాహ్నం అవుతుంది, పన్నెండు గంటల తర్వాత అభిజిత్ లగ్నంలో అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది భద్రాచలంలో. అక్కడి నుంచి తలంబ్రాలు ఇక్కడికి వస్తాయి. అది ఏ ద్వారానో ఏ రూపకంగానో ఆ రూపకంగా మాకు మా గుడికి వచ్చేస్తాయి. ఆ తర్వాత పది గంటలకు స్వామి యొక్క కళ్యాణం మా గుడిలో స్వామి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారము, అనాదిగా వస్తున్నటువంటి కళ్యాణం జరుగుతుంది. రాత్రి ఎక్కడ ఏ గుడిలో కూడా ఆ రాత్రి కళ్యాణం జరగదు. మా యొక్క ఈ యొక్క రామాలయంలో మాత్రమే రాత్రి పది గంటల కళ్యాణం జరుగుతుంది.
శ్రీ లక్ష్మణదాస్ గారి తర్వాత వారి వంశస్థులంతా ఆలయం కోసం, ఆలయంలో కొలువై ఉన్న శ్రీరాముని కోసమే తమ జీవితాలను అంకితం చేశారు. అలా తాటాకుల పాక దశ నుంచి ఐదు వందల ఏళ్లుగా దినదినాభివృద్ధి చెందిన ఆలయం ఇప్పుడు ఇంత వైభవంగా కనిపిస్తుంది. లక్ష్మణదాస్ గారి వంశస్థులంతా శ్రీరాముల వారి ఉపాసకులే. ప్రస్తుత ఆలయ ధర్మకర్త దైవజ్ఞ భూషణ్ శ్రీ దేవి ప్రసన్న శర్మ గారి తండ్రి శ్రీ మోత్కూరి లక్ష్మీనారాయణ దాస్ గారు నిజానికి ఈ కుటుంబంలోకి దత్తత వచ్చారు. అయితే ఆయనకున్న భక్తి ఎంతటిదంటే తనకు మరణం ఎప్పుడొస్తుందో తేదీ సమయంతో సహా ఆరు నెలల ముందే చెప్పారట. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల్లాగే శ్రీ దేవి ప్రసన్న శర్మ సహా నలుగురు అన్నదమ్ములు. రెండో తమ్ముడు ఎంవి శర్మ గారు దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఈ ఎంవి శర్మ గారు శ్రీ చెరుకూరి శ్రీధర్ గారితో కలిసి ఈ ఆలయాన్ని పురాతన శైలిలో ఇంత అందంగా నిర్మించారు. అన్నట్లు ప్రధాన గర్భాలయంతో సహా ఇతర గర్భాలయాలన్నీ ఇసుకరాతితో నిర్మించినవే. ఇక ఇక్కడ ఇంకో ప్రత్యేకత కూడా కనిపించింది.
మీకు ఈ గుళ్ళో ఇంకొక విశేషం కూడా ఉంది చూడండి. బహుశా కంచిలో మాత్రమే ఈ విశేషం ఉంది నాకు తెలిసినంత వరకు. మీకు చూపిస్తాను చూడండి. అది చూడాలంటే మనం తలెత్తి చూడాలి. ఇక్కడే పైన తలెత్తి చూస్తే మనకి ఇది కనిపిస్తుంది చూడండి. ఇది కేవలం అలంకరణ కోసం మాత్రం కాదండి, ఇందులో కూడా పరమార్థం ఉంది. మీకు చుట్టూ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా పన్నెండు ఉంటాయి. పన్నెండు కూడా పన్నెండు రాశులకి ప్రతీకలండి. ఇక మధ్యలో పద్మాలు ఉన్నాయి కదా, ఈ రేకులన్నీ కూడా సరిగ్గా ఇరవై ఏడు ఉంటాయండి. అంటే ఇరవై ఏడు నక్షత్రాలు. ఎవరైనా సరే ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక నక్షత్రం పాదంలోనే పుడతారనమాట.
ఎవరికి వారు తమ నక్షత్ర పాదం భాగాన్ని దర్శించుకుంటే వారి జన్మదోషాలు పోతాయి.
చూడండి, ఇవి దశావతారాలు మనకు కనిపిస్తున్నాయి. రామలింగేశ్వరులు అండి.
పంచాయతన ఆలయంలో రామలింగేశ్వరుడు.
ఇక్కడ కూడా అన్ని ఉత్సవాలు కూడా జరుగుతుంటాయండి మహాశివరాత్రికి, అదేవిధంగా కార్తీక మాసంలో కూడా. ఇది శివకేశవ అభేద క్షేత్రం. ఇక వాగ్దేవి సరస్వతి సన్నిధి, దత్తసాయి మందిరం.
అయితే తీరని కోరికలు ఉన్నవారెవరైనా సరే ఈ ఆలయానికి వచ్చి కోరుకుంటే తప్పక తీరుతాయి. అలా తీరిన వారు ఐదు కొబ్బరికాయలు కొట్టడం ఆనవాయితీగా వస్తోంది.
యాక్చువల్గా నేను అనుకుని ఎన్నో జరిగాయి లైఫ్లో. మా బాబు బయటికి వెళ్ళడం, లండన్ వెళ్ళాడు. స్వామివారి మొక్కుకున్న తర్వాత గుడికి వచ్చిన తర్వాతే నాకు ఎన్నో మెరాకిల్స్ అనేటివి జరిగాయి అన్నమాట. అది వివరించి నేను చెప్పలేను. నా లైఫ్లో మాత్రం చాలా చేంజెస్ వచ్చాయి స్వామిని మొ నమ్ముకున్న తర్వాత. రోజు ప్రతిరోజు నేను గుడికి రావడం, అసలు ఒక్కరోజు కూడా గుడికి రాకపోక రా రాలేక ఉండలేకపోతున్నాను. ఖచ్చితంగా have to come to the temple అనమాట. దేవుణ్ణి దర్శించుకోవాలి.
చాలా పురాతనము గుడి ఇది. మా తాతలు ముత్తాతలు అందరూ ఇక్కడ పక్కనే ఇల్లు మాది. ప్రతిరోజు నేను ప్రతిరోజు దర్శనానికి వస్తా. ఈ గుడిలో మొక్కుకుంటే ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా పవిత్రంగా వచ్చి మంచిగా మొక్కుకుంటే మంచిగా అవుతుంది. ప్రతి ఇంకోటి ఏదైనా పూజలు కళ్యాణం కానీ జాతర కానీ, ఇక్కడ జాతర కూడా ఒక విశిష్టంగా అవుతుంది. ఇంకోటి ఇక్కడ కళ్యాణము ఇది సీతారామ కళ్యాణంకి భద్రాద్రికెంచి అక్షంతలు వస్తాయి ఇక్కడికి. భక్తులు కూడా చాలామంది ఏది కోరుకున్నా కంపల్సరీ ఈ రామాలయంలో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఆ కోరికలు అనేది ఇదవుతాయి. అదొకటి. ఇది రాముని మీద నమ్మకం ఉన్న భక్తులు ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అదొకటి మంచిగా ఉంటుంది.
మా తాతలు ముత్తాతల కాలం నాటి నుంచి ఉన్నది ఈ దేవాలయం ఉప్పల్లో. ramachandra స్వామి దేవాలయం uppal ప్రసిద్ధిగాంచింది. ఉప్పల్లో మా అనుకున్న పనులను అయితే మాకు ఇక్కడ వస్తే ఆ నమ్మకంతో ఎప్పుడు పొద్దున్న స్నానం చేసి ఇక్కడ రావడం, దేవుణ్ణి మొక్కు తీసుకొని తీర్థం తీసుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళిపోవడం. నాకు నమ్మకం, అపారమైన నమ్మకం ఇక్కడ. అందుకే నేను డైలీ వస్తా.
ఇక ఆలయ దర్శనం అయిన తర్వాత కొద్దిసేపు ఈ ఆలయంలో చాలా ప్రశాంతంగా గడపొచ్చండి. ఖాళీగా కూర్చోవాల్సిన అవసరం లేదు. ఈ చుట్టూ కూడా గోడ మీద శ్రీరామాయణం సంబంధించిన దృశ్య కావ్యం అండి. ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఒకసారి మనం కూడా చూద్దాం రండి.
గరిమ నా వయసున తాటకి దంపిన కౌసల్యనందనా రాఘవా. కరిమ నా వయసున తాటకి దంపిన కౌసల్యనందనా రాఘవా.
రామాయ రామభద్రాయ ramachandra ఆయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అయోధ్యలో శ్రీరాముని విగ్రహానికి pranapratishta జరుగుతున్న వేళ, నలుదిక్కులా శ్రీరామనామం మార్మోగుతున్న శుభవేళ, మీ అందరికీ ఈ చారిత్రక అద్భుత మహిమాన్విత అపర bhadradri లాంటి ఈ క్షేత్రాన్ని, ఆలయాన్ని నా వీడియో ద్వారా చూపించడం నా పూర్వజన్మ సుకృతంగా, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అద్భుత క్షణాన ఒక్కసారి జై శ్రీరామ్ అనండి, ఇంకొక్కసారి అనండి జై శ్రీరామ్, మరొక్కసారి అనండి జై శ్రీరామ్. ఇలాగే శ్రీరామనామ యజ్ఞం కొనసాగుతూ ఉండాలని ఆకాంక్షిస్తూ, మీరు జై శ్రీరామ్ అని కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.
శరణ ప్రాణ తత్పరాయ మహాబొంబాలి ప్రమదనాయ మహా.